అయోధ్యాకాండము నూట పదునేడవ సర్గము. సీతారామ లక్ష్మణులు అత్రిముని ఆశ్రమము చేరుట. తాపసులు వెళ్ళిన వెనుక రాజించుకసేపు చింతించుచు, ఇప్పుడు నేనిచ్చట నిలిచి యుండకుండుటకు చాలా కారణములున్నవి. సపరివారముగాను తల్లులతోడనూ కూడా వచ్చి భరతుడు నన్నిచ్చటనే దర్శించెను. అది తలంచినచో మనస్సెంతయో తపతపలాడుచుండును. సుగుణవంతుడగు నా భరతుని సైన్యమిచ్చట విడిసెను. ఈ భూమి ఆ ఏనుగుల గుర్రముల మూత్రపురీషముల దుర్గంధముల చేత నిలవరానిదై ఉన్నది. కాన దీనిని విడిచి దూరముగా వెళ్ళుటే ఉచితము అని ఆ ముగ్గురును బయలుదేరి మునులలో ముఖ్యుడైన అత్రిని చేరి నమస్కరింపగా మనస్సు సంతోషమున పొంగిపోవుచుండగా పుత్రుల వలె వారినాదరించి ఆతిథ్యమిచ్చి పవిత్రమైన చరిత్రగలదియు వృద్ధురాలును అగు తన భార్య అయిన అనసూయ తపస్విని మహాధర్మాత్మురాలు తనను సమీపించగా ఆమెకు జనకరాజపుత్రికను చూచి, సతీ, ఈ పతివ్రతా తిలకము భూపుత్రికారత్నము, ఈమెను గారవింపుము అని ప్రేమతో నిండిన మనస్సు గలవాడే చెప్పి ఆ అనసూయ యొక్క మహిమను రామునితో ఈ ప్రకారముగా చెప్పెను. ఒక్క వాన చినుకన్న మాట లేక నరులు జీవరాశులు అన్నీయు తగలబడిపోవుచుండగా తన తపస్సు చేత ఫలసమూహమును దుంపలు మొదలైన ఆహార సంపదలను పది సంవత్సరములు సమృద్ధిగా కలుగునట్లు నచ్చను. గంగాతీరమున తీవ్రమైన నిష్ఠతో పదివేల సంవత్సరములు సర్వవిఘ్నములు నశింపగా పెద్ద తపస్సు చేసినది. దేవకార్యము కొరకై ఈ అనసూయాదేవి పది రాత్రులను ఏకరాత్రిగా చేసెను. వ్రతములచే పవిత్రురాలయ్యను. సౌమ్యమైన శీలము గలది, ధన్యచరితము గల ఓ రామా, ఈమె నీకు తల్లివలే పూజింపదగినది, సర్వభూతముల చేతను నమస్కరింపదగినది, మంచి కీర్తి గలది, కోపమును విడిచినది, తన యొక్క కర్తల చేత అనసూయను పొగడ్తను పొందినది. నీవు మిక్కిలి భక్తితో జనకపుత్రి చేత ఈమెకు మ్రొక్కింపుము అని చెప్పగా రామచంద్రుడు జనకరాజపుత్రిని చూచి ఇట్లనెను: జానకి, ముని యొక్క మాటలను విన్నావు కదా, వృద్ధురాలైన తపస్విని చూచి సేవించుకొనుము, శుభములు కలుగును. సీత కనసూయ హితోపదేశం చేయుట. భర్త మాటలను విని భూపుత్రి వెళ్ళి వృద్ధురాలును శరీరమంతయు ముడతలు పడినదియు మిక్కిలి ముదుసలితనము చేత తెల్లబారిన తలవెంట్రుకలు జడలు కట్టియున్నదియు ఓరుగాలి చేత వణికిపోవుచున్న అరటి చెట్టు వలె మిక్కిలి వణుకుచున్న శరీరము గలదియు భూమి అందు పతివ్రతాధర్మమే రూపము దాల్చినదాయనున్నట్లున్నదియు అయిన అనసూయాదేవిని చూచి జనకరాజపుత్రి ఎక్కువైన భక్తితో తన పేరు చెప్పి మ్రొక్కి చేతులు జోడించి నిలోబడి కుశలంబులడగగా ఆ నిర్మలాత్మురాలు సీతతో నిట్లనెను: సీత, నీవెంతటి ధన్యురాలవో గదా!
సాధ్వీధర్మమును మనస్సునందు నిశ్చయించుకొని బంధువులను సంపదలను సౌఖ్యమును విడిచి అభిమానమును లెక్కచేయక వనవాస వ్రతమునకే వచ్చు నీ భర్తతో కూడా వచ్చితివి. ఇటువంటి స్త్రీలు భూమి అందున్నారా? పట్టణముననున్నవాడో వనముల నివసించువాడో గుణవంతుడో గుణములు లేనివాడో ధనహీనుడో దుర్మార్గుడో ఎక్కువైన కామము గలవాడో భర్తగల స్త్రీకి తన భర్తయే ఉత్తమగతులకు కారణము. అతడే దైవము సుమా. తాను చేసిన తపస్సు చేత సంపాదింపబడిన పుణ్యం వలె తన్నెల్ల చోట్లందును జాగ్రత్తగా కాపాడునట్టి ప్రాణసమానుడైన భర్త కంటెను మేటి చుట్టమును నేనెరుగను సుమా. దుష్టురాండ్రగు స్త్రీలు చెడ్డ మార్గముల సంచరించుచు ఈ విషయమును నెరగజాలరు. తన భర్తను లెక్కచేయక అతిశయించిన మన్మథబాధకు గురి అయి స్వేచ్ఛగా తిరిగెడివారును భర్తను ఆజ్ఞాపించువారును దుర్మార్గురాండ్రును నపకీర్తిని పొంది ధర్మభ్రష్టురాండ్రే ఇహపరములందును నశించుదురు. గుణదోహములను గుర్తింపలేరు. దుష్టగుణము సుఖమును కలగజేయునా? ఇంటి వరుసను పాటించుచు మేలును కీడును మనస్సునందు తలంచుచు శుభము తప్పని సాధ్వులు సమస్తమైన ధర్మములు చేసిన వారి వలె స్వర్గమును పొందుదురు. మంచి బుద్ధితో పుట్టినింటికిని మెట్టినింటికిని కీర్తి తెచ్చునట్టి ఆ సద్గుణశాలిని సజ్జనులచే నుతింపబడిన శీలముగల సాధ్వి ఉత్తమమైన కీర్తిని అధికమైన శుభములను పొంది తరువాత స్వర్గసౌఖ్యమును పొందునుగాన భర్తకు హితము చేయుదానవై సంచరింపుము కాంతామణి అని అనసూయ అసూయలేనిదై తనకు చెప్పినట్టి ఆ మాటలను జనకరాజపుత్రి సంతోషించుచు మెల్లగా మధురంగా నిట్లనెను. అయోధ్యాకాండము నూట పదునేడవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.